Hi friends, welcome to Sri Rathna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటనేది మీరు ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, తమ్నైల్ చూసే ఉంటారు. మా చెల్లి సీమంతం వేడుకలు చాలా బాగా జరిగాయి. అసలు ఎంత బాగా జరిగాయి ఏంటి, నెక్స్ట్ మా సైడు సాంప్రదాయాలు ఎలా ఉంటాయి సీమంతం వేడుకల్లో, ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అనేది ఫుల్ వీడియో చేశాను. ఇంకా ఎంజాయ్ చేసేయండి మీరు కూడా చూసి నాతో పాటు. సో ఈరోజు ఏంటంటే డెకరేషన్, ఫస్ట్ డెకరేషన్ గురించి మాట్లాడుకుంటే చాలా బాగా చేశారు. అంతా పచ్చి పూలతో అన్ని డెకరేషన్ ఐటమ్స్ అంతా కూడా శ్రీకాకుళం నుంచి పెట్టుకున్నాం. మాకు శ్రీకాకుళం అందుబాటులో ఉంటుంది కాబట్టి వాళ్ళతో మాట్లాడి ఇంకా వైజాగ్ తీసుకెళ్ళి అక్కడ చేపించుకున్నాము. ఒక నవ్య కన్స్ట్రక్షన్స్ అని MVP కాలనీలో ఉన్న నవ్య కన్స్ట్రక్షన్స్లో ఉన్న ఒక అపార్ట్మెంట్లో ఒక చిన్న ఫంక్షన్ హాల్లో మేమైతే ఇది అరేంజ్ చేసాము. ఇంకా మా చెల్లి, మా మరిది గారు, తిను ఇప్పుడు 7th month, వాళ్ళ అత్తింటి వారు సీమంతం చేస్తుంటే ఇంకా అందరమే వెళ్ళామండి. మేమైతే ఉదయాన్న వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి అందరికంటే ముందుగా ముహూర్తం టైంకి వెళ్ళిపోయాము. మాకు 6:30కి రెడీ అయితే ఇక్కడికి ఫంక్షన్ హాల్కి 8:30 కల్లా వచ్చేసాము. 9 కల్లా ముహూర్తం మంచి రోజుల్లోనే చేసాము. ఒక సండే పెట్టుకున్నాము. ఇంకా ఆ రోజే ఇదంతా కూడా జరిగింది. సో చాలా బాగా అన్ని రకాల పూలు, అన్ని రకాల పళ్ళు, అన్ని రకాల స్వీట్స్, ఇంకా సీమంతంకి సంబంధించిన ప్రతి ఐటెంని కూడా చక్కగా రెడీ చేశారు. ఇవి మేము ఈ ప్లేట్స్, ఆ అరేంజ్మెంట్స్ అంతా కూడా ముందు రోజు ఇచ్చేసాము డెకరేషన్ వాళ్ళకి. వాళ్ళు చక్కగా ఒక ఆర్డర్ వైజ్ పెట్టారు. ఇంకా సీమంతంకి ఫార్మాలిటీకి వచ్చేసరికి చక్కగా ముందు ఆవు దూడ ఉండాలండి, వెండి ప్రతిమ అన్నమాట అది. ఎందుకంటే తల్లి బిడ్డల క్షేమం కోసం చేసే ఫంక్షన్ కదా. సో అందుకని ఆవు దూడ, నెక్స్ట్ బాలకృష్ణుడు, ఈ రెండు చాలామంది లేడీలు కూడా పెడతారు. ఇంకా అలాగే ఎవరు ఫార్మాలిటీకి సంబంధించి వాళ్ళు పెట్టుకుంటారు. మేమైతే బాలకృష్ణుడు, ఆవు దూడ ఈ రెండు వెండి ప్రతిమలు మేమే తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ మిగిలిన ఐటమ్స్ అంటే సారీలు, నెక్స్ట్ చీరలు కానీ ఏవైనా గిఫ్ట్స్ కానీ ఇవన్నీ కూడా మనం తీసుకొని వెళ్ళాలి. ఇంకా చాలా రకాల స్వీట్స్ అండి. వచ్చిన వాళ్ళందరూ స్వీట్స్, పళ్ళు, పూలు, ఇంకా గాజులు ఇవన్నీ మీకు తెలిసిందే కదా. సీమంతంకి వచ్చే వాళ్ళందరూ రకరకాలుగా ఆ సీమంతంకి సంబంధించి తెస్తారు కదా. సో అన్నీ అలాగే తీసుకొని వచ్చాం. కానీ చెల్లి ఒళ్ళో ఏంటంటే ఇంటి దగ్గర నుంచి చేసిన చలివిడి ముద్ద, నెక్స్ట్ మినపప్పు సున్నుండ, నెక్స్ట్ లడ్డు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, తాంబూలం, నెక్స్ట్ చీర, ఇలా అన్నమాట. ఇవి ఒళ్ళో పెట్టేసి అందరినీ దీవించేసి ఆ తర్వాత వరుసగా మేము తీసుకెళ్ళిన గాజులు, పూలు, ఇవన్నీ కూడా ఒక్కొక్కరమే వేస్తూ అందరమే అండి. ఎందుకంటే సీమంతం అనేసరికి అంతా ఆడవాళ్ళమి పేరెంటాళ్ళే వెళ్తారు కాబట్టి చాలామంది అందరమే లేడీస్ ఎక్కువ మంది వెళ్ళాము, జెంట్స్ చాలా తక్కువ మంది. సో ఫస్ట్ ఏంటంటే పెద్దవాళ్ళందరూ కూడా ముందు గాజులు వేసి పిల్లని దీవిస్తూ, ఆ తర్వాత మేమందరమీ కూడా చిన్నవాళ్ళమందరమే వేస్తాము. ఇంకా తనే లాస్ట్ కాబట్టి, అంటే తనే చిన్న చెల్లి, అందుకే ఇంక అందరమీ పెద్దవాళ్ళమే తనకంటే కాబట్టి మేమందరమీ గాజులు వేసి ఇంకా గంధం పూసి బొట్టు పెట్టి ఇంకా పూలు పెట్టి నెక్స్ట్ అక్షింతలు వేసి దీవించాము. అయితే ఇది చాలా సేపు జరిగింది, ఎందుకంటే ఇంకా చాలా ఎక్కువ మంది కదా. ఇంకా అందులో నేను కూడాను చెల్లికి గాజులు వేసేసి అన్ని రకాల గాజులు తీసుకెళ్ళామండి. ఎవరు ఏ గాజులు వేసామో ఇంకా చేతికి ఏంటంటే గాజులతో నిండిపోయింది పూర్తిగా. అంతమందిమి ఎక్కువ మందిమి, వాళ్ళ అత్తింటి వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇంకా మేము కూడా ఎక్కువ పెద్ద ఫ్యామిలీ కాబట్టి అందరమే వెళ్ళాము. సో ఇంక ఉదయాన్నే కొంతమంది వచ్చాము, కొంతమంది లంచ్ టైంకి వాళ్ళ అత్తింటి తరపు వాళ్ళు చాలామంది వచ్చారు. ఇంకా వాళ్ళు అప్పుడు కూడా చేశారండి. అందరిమి చేసిన తర్వాత అయితే ఇటువైపు ఈ వేడుకలు జరుగుతూ ఉంటే అటువైపు ఆర్కెస్ట్రా వాళ్ళు వచ్చి ఇంకా అంతా వాళ్ళు సింగింగే కాకుండా వాళ్ళు కొన్ని కాంపిటీషను అంటే అది ఎంటర్టైన్మెంట్ కోసమే భలే నవ్వొచ్చేది. ఎందుకంటే లేడీస్ ఎక్కువ మంది కాబట్టి ఎవరు ఏంటి ఎక్కువగా ఎవరు గాజులు వేసుకున్నారు ఇలా అన్నమాట. అంత సీమంతంకి సంబంధించి ఇది చేశారనమాట, కాంపిటీషన్ పెట్టారు. నెక్స్ట్ అందరిమీ ఫొటోస్ ఫోజులు ఇచ్చేసాము. ఇంకొక్కొక్కరమే మా పనులంతా అంటే గాజులు వేసిన వాళ్ళు గాజులు వేసేసిన తర్వాత ఫొటోస్ దిగాలనుకున్న వాళ్ళు దిగిన తర్వాత ఇంక అంతేనండి. అందరం ఈ ఫంక్షన్ అనేసరికి ఎక్కడెక్కడ వాళ్ళమే కలుస్తూ ఉంటాం కదా, భలే సరదాగా ముచ్చట్లు, ఆడవాళ్ళకి ముచ్చట్లే కదా, చాలా బాగా ముచ్చట్లు పెట్టుకొని ఇంకంతా. ఆ తర్వాత పిల్లలు ఏంటంటే ఒకవైపు ఆ సింగర్ ఏంటంటే ఒక్కొక్కరికి డ్యాన్స్ ప్రోగ్రామ్స్, నెక్స్ట్ ఎవరైతే ఎక్కువగా పెద్దవాళ్ళు గాజులు చూసి ఎవరైతే రెడ్ గాజులు ఎక్కువగా వేసుకున్నారో వాళ్ళకి ఒక గిఫ్ట్ అనమాట. చిన్నపిల్లలు ఎవరైతే డ్యాన్స్ బాగా చేశారో వాళ్ళకి ఒక గిఫ్ట్, ఇంకా అలా అన్నమాట. ఎవరైతే కరెక్ట్ సమాధానం చెప్పారో వాళ్ళకి ఒక గిఫ్ట్. ఇతను ఏంటంటే ఒక 5-6 గిఫ్ట్లు పట్టుకొని వచ్చినట్టున్నాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క గిఫ్ట్ పంచి పెట్టారు అనమాట. పెద్దవాళ్ళలో ఒకరికి, చిన్నపిల్లల్లో ఒకరికి, యూత్లో ఒకరికి ఇలా అనమాట. తను మా వదిన వాళ్ళ అమ్మ, తనకు కూడా ఒక గిఫ్ట్ వచ్చింది, రెడ్ గాజులు ఎక్కువ వేసుకుందంట. మా మేనకోడలు కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్ కోసం అంటే డ్యాన్స్ చేయాలని చూస్తున్నారు. ఇంకా ఒక అన్నయ్య కూతురు చాలా బాగా డ్యాన్స్ చేసింది తిను. ఇగో నెక్స్ట్ మా పిల్లకాయలు అనమాట, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ట్విన్స్, వీళ్ళు కూడా డ్యాన్స్ చేద్దామని ఇంకా అక్కడ నిల్చున్నారు. పిల్లలు సింగర్ ఏంటంటే అబ్బాయిల్లో ఒకరికి అమ్మాయిల్లో ఒకరికి ఇలా డ్యాన్స్ పెట్టారనమాట. ఇంకా పెద్దవాళ్ళు అందరూ వీళ్ళు ఎలా డ్యాన్స్ చేస్తున్నారు, వాళ్ళు ఎలా సీమంతం వేడుకలు చేస్తున్నారు ఏంటి అనేది చూస్తున్నారు. తిను ఒక అన్నయ్య, తినైతే అసలు ఏ ఫంక్షన్లో అయినా కూడా ఒక పాట పాడాల్సిందే, అంత బాగా పాడతాడు, చాలా బాగా పాడతాడండి, వాయిస్ కూడా సూపరు.
ఏమో నాకు తెలిసి ఎప్పుడైనా సింగర్ అవ్వాల్సిందేమో కానీ మిస్ అయ్యాడేమో అనిపిస్తుంది అనమాట. అంత బాగా పాడతాడు. అంటే ఫంక్షన్ హాల్లో సింగర్స్తో, ఆర్కెస్ట్రా వాళ్ళతో పాట పాడుతూ పోటీ పడుతూ పాట పాడుతున్నాడంటే తను ఎంత బాగా పాడతాడనేది మీకే తెలిసి ఉండాలి. అంటే అసలు యాక్చువల్గా ఆ సాంగ్ ఉంచుదామంటే కాపీరైట్ పడిపోతుందండి, అందుకనే నేను ఇంకా తీసేసాను. అది తీసేసి నేను వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. చిన్నపిల్లలు బాగా డ్యాన్స్ చేశారు, నాటు నాటు పాటకి డ్యాన్స్ చేస్తున్నారు, మీకు అర్థమయ్యే ఉంటుంది ఆ స్టెప్ చూస్తే. సో ఇటువైపు ఇలా చేస్తుంటే మేము వెనక వైపు ఇంకా లంచ్ టైం కదా, అందుకని చెప్పేసి గిఫ్ట్లు ప్యాక్ చేస్తున్నాము. మా వదిన వాళ్ళ అమ్మగారికి చేతులకి గాజులు లెక్క పెడుతున్నాడు, ఆమెకే ఇంకా గిఫ్ట్ వచ్చిందనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క గిఫ్ట్ అండి. యూత్లో కూడా ఏదో క్వశ్చన్ వేస్తే ఇంకా ఆ క్వశ్చన్కి కరెక్ట్గా ఆన్సర్ చెప్తే వాళ్ళకు ఒక గిఫ్ట్. పెద్దవాళ్ళు ఎక్కువ మంది ఆ సింగర్ పెట్టిన కాంపిటీషన్ వైపే అందరూ అసలు అటే అట్రాక్ట్ అయిపోయారనమాట. అందరూ అటే చూసుకొని ఉండిపోయేవారు. ఇంకా కొంతమంది ఫోటోలు కూడా మిస్ అయిపోయారనమాట. తిను మా చెల్లి వాళ్ళ ఆడపడుచు, తినికి ఈరోజు బర్త్డే అంట. ఇంకా ఆ సెలబ్రేషన్స్ కూడా జరిగిపోయాయి. సో కేక్ కూడా కట్ చేశారు. చాలా బాగా జరిగిందండి. ఇంకా ఆ తర్వాత అందరూ ఫోటో పోజులు ఇస్తూ, తర్వాత ఇంకా ఇటువైపు సింగర్స్ ఏమో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ, నెక్స్ట్ మేము వెనక వైపు గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నాము. ఎందుకంటే ఇంకా లంచ్ టైం అయిపోయిన తర్వాత అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతారు కదా, ఇంకా వాళ్ళ గిఫ్ట్లు అవి ఇవ్వాలి కదా, అందుకని గిఫ్ట్ ప్యాక్ చేస్తున్నాము. మా చెల్లి చేతులు అయితే ఫుల్గా గాజులతో నిండిపోయాయి. ఎందుకంటే అందరూ ఒక్కో రకం గాజులు, అన్ని రకాల గాజులు తీసుకొచ్చి అందరూ రెండేసి వేసినా కూడా తన చేతులు చక్కగా నిండిపోయి ఇంకా కలకలలాడిపోతున్నాయి. ఇంకా లంచ్ టైం అయింది. మా అమ్మకైతే మా మేనకోడళ్ళకి తినిపించడం, వాళ్ళకి ప్లేట్స్ పెట్టడం ఇదే సరిపోతుంది. వాళ్ళు బాగా అల్లరి. సో ఇంకా చక్కగా వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారండి, మామూలు కాదు. ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంది. అంటే chicken items, chicken tandoori, chicken lollipops, ఇలా చికెన్ ఐటమ్స్ ఒక 2-3 పెట్టారు. నెక్స్ట్ మటన్, ఇంకా రైస్ ఐటమ్స్ అయితే ఒక 2-3 రకాలు. ఇలా ఫుడ్ కూడా చాలా బాగుంది. క్యాటరింగ్కి ఇచ్చేశారు, ఫంక్షన్ హాల్లోనే కదా, ఇంకా వాళ్ళే అంతా బాగా చూసుకున్నారు. సో ఎక్కువ మంది అంతా లేడీసేనండి. ఆ సీమంతం అనేసరికి ఎక్కువగా లేడీసే. నెక్స్ట్ ఏంటంటే అంతా బాగా దగ్గర వాళ్ళు మాత్రం జెంట్స్ కూడా చాలా తక్కువ మందిమే, అలా జెంట్స్ కూడా కొంచెం మందిమే వచ్చాము. మేమైతే లాస్ట్లో మా పాప దగ్గరికి కూడా వెళ్ళాలి అని లాస్ట్ చాలా కొంతవరకు ఉండి, అంటే భోజనాలు నెక్స్ట్ అంతా సీమంతం వేడుకలు అయిపోయిన తర్వాత మేము మా పాప దగ్గరికి వెళ్ళాము. ఫుడ్ ఐటమ్స్ అందరూ బాగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తింటున్నారు. ఇంకా అంతా ఒకవైపు కబుర్లు చెప్పుకుంటూ ఒకవైపు ఎంజాయ్మెంట్స్, ఇంకా అటువైపు చెల్లికైతే అన్నీ జరుగుతున్నాయి. నేనైతే తొందరగా ఫుడ్ కానిచ్చేసి ఇలా గిఫ్ట్స్ అనమాట. చాలామంది ఇంకా వెళ్ళిపోవడానికి రెడీ అయిపోతారు కదా, సో అందుకని చాలా ఎక్కువ కాబట్టి చాలా టైం పట్టిందండి. ఇందులో గిఫ్ట్ ప్యాక్లో కూడా ఒక మంచి బాక్స్లో అన్ని రకాల గాజులు తీసుకొచ్చి ఒక రెండేసి మూడేసి గాజులు, నెక్స్ట్ అమౌంట్, నెక్స్ట్ తాంబూలం, పసుపు, కుంకుమ, ఇలా అన్నమాట. ఒక స్వీటు, అరటిపళ్ళు ఇలా పెట్టాము, ప్యాక్ చేసాము. తర్వాత ఇంకా ఒకటి ఇంకా ఫోజులు అనమాట. సో చాలా బాగా అయింది. తిను ఒక చెల్లి, ఒక మరిది గారు. ఇంకా వీళ్ళు కూడా ఫొటోస్ అంటే ఫోటో స్టూడియో వాళ్ళు కూడా ఎన్ని ఫోజులు ఇమ్మంటారో మీకు తెలిసిందే కదా, నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో అది ఒక 2 అవర్స్ అలా అయిపోయింది. లాస్ట్లో ఏంటంటే తనకి ఎవరి దిష్టి తగలకుండా ఉండాలని దిష్టి తీశారు. చాలా బాగా అయిందండి ఫంక్షన్ అయితే. లాస్ట్లో నేను ఇంకా హారతి అయిపోయిన తర్వాత మేమైతే లెఫ్ట్ అయిపోయాం, మా వారు నేను పాప దగ్గరికి వెళ్ళాలని. ఇంకా సండే కదా, పాప కూడా బాగా ఎదురు చూస్తుంది సండే వచ్చిందంటే. సో అందుకనే ఇంకా చక్కగా వీళ్ళు మంగళహారతి పాటలు కూడా పాడి చాలాసేపు మంగళహారతి అయింది. ఇంకా ఫొటోస్ అతనైతే అలా షూట్ చేసుకోవడమే జరిగింది. నాకు కూడా కొన్ని కొన్ని నేను ఫోటో క్లిప్స్ తీశాను, కొన్ని కొన్ని ఇంకా పిల్లలు ఇలా తీశారనమాట. బాగానే వచ్చిందండి. నేనైతే కొన్ని సెలెక్టెడ్గా అందరినీ కవర్ చేయడానికి వీడియో అనేది లెంత్ అయిపోతుందని చెప్పేసి కొంచెం ఇంపార్టెంట్ క్లిప్స్ మాత్రమే తీశాను, అన్ని మెయిన్ పాయింట్స్ అనమాట. సో మీతో షేర్ చేయాలని చెప్పేసి. ఇంకా అలాగేనండి, సీమంతం కాబట్టి ఇంకా ఒక్కో రకమైన ఆ సీమంతంకి సంబంధించిన ఫోటో ఫోజులు అనమాట ఇవన్నీ. తిను మా వదిన వాళ్ళ చెల్లి వాళ్ళ పాప, నెక్స్ట్ తనేమో మా వాళ్ళ మరదలు. ఇంకా చిన్నపిల్లలందరూ భలే ఎంజాయ్ చేశారండి. కేక్ చూస్తే తినేయాలనిపిస్తుంది కదా, అంత బాగుంది. సో సీమంతం వేడుకలు అయితే ఇలా జరిగాయి. మాతో పాటు మీరు కూడా భలే ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. తర్వాత పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే మన ఛానల్కి సంబంధించిన ఎటువంటి నోటిఫికేషన్, ఎటువంటి నేను వీడియో చేసినా కూడా మీ వరకు వస్తుంది. Thank you for watching.